Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఆలు కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశానండి. ఆలు కాలీఫ్లవర్ కర్రీ కూడా చేసుకుంటారు, కానీ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి సూపర్ ఉంటుందండి. ఇక్కడ నేనైతే రైస్లోకి అయితే చేశానండి. చక్కగా చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ అయితే చూద్దామండి. ఇక్కడ నేనైతే బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకొని దానిపైన చెక్క అంతా తీసేసి మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. దాన్ని కూడా మనకి ఇక్కడ గ్రీన్ కలర్ పురుగులు ఉంటాయి కాబట్టి అవేమీ లేకుండా నీట్గా కట్ చేసుకొని శుభ్రంగా టూ త్రీ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా నేను బాయిల్ చేస్తాను. బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి కాలీఫ్లవర్లో ఎటువంటి పురుగులున్నా ఉండవు కాబట్టి నేనైతే ఇక్కడ బాయిల్ చేసి ఆలుని కాలీఫ్లవర్ని బాయిల్ చేసి వాటర్ లేకుండా కొంచెం సేపు అయితే దీన్ని అయితే నేను ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే మనం వీటిని ఫ్రై చేసి ఫ్రై చేయాలి కాబట్టి కాసేపు వాటర్ లేకుండా ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకుని తర్వాత దీంట్లోనూ లైట్గా ఒక హాఫ్ స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. తర్వాత మొత్తం అన్నీ కూడా వీటన్నిటికీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. మరీ ఎక్కువ కారం వేయాల్సిన అవసరం లేదండి, తర్వాత మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి చాలా తక్కువ వేసాను ఇక్కడ నేను. తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత మనము కొంచెం కొంచెంగా కాలీఫ్లవరు బంగాళదుంప ముక్కలను అయితే కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా త్వరగా అయిపోవాలి అనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకొని డీప్ ఫ్రై చేసుకొని తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఆయిల్ తక్కువగా వేసి కొంచెం సిమ్లీలో పెట్టుకొని అయితే గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇక్కడ మీడియం సైజులో ఆయిల్లో కానీ పెట్టకూడదు, సిమ్లీలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి చాలా త్వరగా మాడిపోతాయి. ఇక్కడ మనకి మంచి కలర్లో వచ్చేదాకా మొత్తం అన్నీ కూడా నేను అలాగే ఫ్రై చేసుకున్నానండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి మనకి చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూసారండి, కాలీఫ్లవర్ను ఆలు ముందుగా అయితే నేను చక్కగా బాయిల్ చేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే అయితే ఫ్రై చేసేసానండి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాము. దీనికోసం అయితే నేను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి నేను. తర్వాత మనం ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసి మనం ఈ పోపు దినుసులను అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే మా పిల్లల కోసం అయితే వేయలేదు ఫ్రెండ్స్. తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఫ్రై చేసిన ఈ ఆలూని కాలీఫ్లవర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే మనకి పోపు అంతా కూడా మనకి మిశ్రమం అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా ఒక one minute and two minutes అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే మొత్తం పోపు అంతా కూడా మనకి ఈ ఆలూకి కాలీఫ్లవర్కి కలిసేంత వరకు అయితే బాగా కలుపుకున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్ మనం ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తామనగా దీంట్లో పసుపు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే మనం ముందుగా చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి లాస్ట్లో ఇంకా ఫైవ్ మినిట్స్లో దింపేస్తామనగా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మసాలా అంతా కూడా కాలీఫ్లవర్కి ఆలుకి బాగా కలిసేంత వరకు కూడా మనం చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఒక five minutes and four minutes అయితే అలాగే ఉంచేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలని. ఎందుకంటే మసాలా అంతా కూడా మనకి ఇక్కడ పట్టాలి కాబట్టి వీటికి లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుంటామేనండి. ఇక్కడ మసాలా అనేది చాలా బాగా మనకి కాలీఫ్లవర్కి ఆలూకి బాగా కలిసిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారండి, చక్కగా అయిపోయింది ఫైనలీ చక్కగా కాలీఫ్లవరు ఆలు బంగాళదుంప ఫ్రై. అసలు మనం ఎటువంటి రసం కానీ పప్పు కానీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. చక్కగా చాలా సింపుల్గా అయిపోతుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ఆలు కాలీఫ్లవర్ ఫ్రై అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.